అన్నా చెప్పే,
అన్న ఏం లేదన్నా, మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు మంచి ఒక పద్యంతో స్టార్ట్ చేద్దాం అన్న. మీరు ఒక పద్యం పాడాలి.
నేను అనుకున్నా అడుగుతావని, ఎందుకంటే మన రిలేషన్ అటువంటి. తప్పకుండా మన తెలుగు మీదే ఒక పద్యం స్టార్ట్ చేద్దాం. శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల క్రితం తెలుగు మీద చక్కటి పద్యం రాశాడన్న, ఆ పద్యం వినిపిస్తాను. తెలుగదేలయన్న దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా. Thanks అన్న.
ఓకే, ఇలాంటి పద్యం ఎట్లుంది?
బాగుంది, సూపర్, చాలా బాగుంది.
మాకు అప్పట్లో బాగా ఫేమస్ ఏ పద్యాలు అప్పట్లో అన్న, ఇప్పుడు కూడా పద్యాలు బాగా పాడతారు.
పాటనా? అది
అంటే మేము సీరియల్ చేసేవాళ్ళు అన్న. నేను అప్పట్లో అన్నపూర్ణ స్టూడియోది పుట్టింటి పొడి చేరిన దాంట్లో అన్న అన్నదమ్ములుగా చేసేవాళ్ళం, సరదాగా ఉండేది.
పట్టు చీర ఇచ్చారా, పట్టు చీర తీసుకున్నారా మీరు?
లేదండి, పొడి చీర పుట్టింటి పొడి చీర పుట్టింటి పొడి చీర ఆడపిల్లకి పెడతారు కదా, అదే మనమే పెడతాం ఆడపిల్లలకి.
అదే
వచ్చిన వాడికి వచ్చి
మనోడు రివర్స్ కదా, మనోడు తీసుకుంటాడు,
తీసుకుందాం. ఆ తీసుకున్నాడు కాదులేండి పాపం, ఇచ్చేవాడే ఇచ్చేవాడే.
ఇచ్చేవాడు.
అన్నా ఇంకోటి, సీరియల్ బంద్ చేసిర్రు, వకీల్ సాబ్తో మంచి బ్రేక్ వచ్చింది, బిజీగా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అవునన్నా, చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అంటే మనకి సీరియల్లో మనకి ఎంత గుర్తింపు వచ్చిందో సినిమాలో కూడా అంత గుర్తింపు ఇచ్చారు. మా గురువు గారు విజయేంద్ర ప్రసాద్ గారు పాదాభివందనం, ఇది ఫస్ట్ రాజన్నతో.
అవును
ఆ తర్వాత పదకొండు సంవత్సరాల కన్నా వకీల్ సభలో వేణు శ్రీరామ్ గారి దర్శకులు, ఆయనకు నమస్కారం. ఆయన మంచి వేషం ఇచ్చారు. అందులో పెద్ద హీరో Pawan Kalyan గారు అంటే పెద్ద ఫాలో ఫాలోయింగ్ ఉన్న హీరో, ఆయనతో కలిసి చేసే అదృష్టం నాకు కలిగింది.
అవును
ఆ తర్వాత కూడా నాకు చాలా మంచి మంచి సినిమాలు పడుతున్నాయి ఈ మధ్య.
ఆ తర్వాత కూడా సార్, ఆ తర్వాతనే, ఆ తర్వాత కూడా కాదు,
ఆ తర్వాత అదే ఆ తర్వాత పోన్లే, ఆ తర్వాత కూడా తీసేయండి ఓకే. ఆ తర్వాత చాలా మంచి సినిమాలు పడుతున్నాయి. అలాగే ఇప్పటికీ ఇప్పుడు వెబ్ సిరీస్ యుగం వచ్చేసింది.
పడుతూనే ఉన్నాయి ఇప్పటికీ.
సినిమాల తర్వాత వెబ్ సిరీస్. వెబ్ సిరీస్లో ఈ మధ్య రెక్కి అని జీ ఫైవ్ వాళ్ళు, ఆయన దర్శకులు పోలూరు కృష్ణ గారు మంచి వేషం ఇచ్చారు నాకు. ఆయన కూడా రెక్కీలో
రెక్కీలో ఉన్నారా?
మంచి విలన్
రెక్కీలో మంచి వేషం పోలూరు కృష్ణ గారు, ఆయన మీరే మంచి వేషం ఇచ్చారు madam. Zee five chief content officer ఆవిడ ఇచ్చారయ్యా, నాదేం లేదు, ఒట్టిగా నేను ఈ పేర్లు రాసి పంపించే మూడు పేర్లు, ఆ పేర్లు ఆవిడని సెలెక్ట్ చేసిందని ఆయన గొప్పదనాన్ని చాటుకున్నాడు పాపం. అలాగూ వాళ్ళిద్దరు ఎంకరేజ్ చేశారు. ఆ రెక్కీలో చాలా పెద్ద పేరు వచ్చింది సత్యన్న, నాకు మంచి పేరు వచ్చింది. దాని తర్వాత ఒక మూడు వెబ్ సిరీసు, మళ్ళీ ఒక ఐదు సినిమాలు చేయటం జరుగుతుంది. ఇప్పుడు బాగానే సినిమాలు చేస్తున్నాను. ఒక ఇరవై సినిమాలు రిలీజ్ ఉన్నాయి ఇప్పుడు.
అంటే ఆయన మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కష్టం అంటే మీకు ఏం తెలియదు, మీరు ఒక మంచి జాబు తర్వాత పద్యాలు
నాకేం తెలియదు, జాబ్ చేసుకున్నాను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్
ఏ ఏ డిపార్ట్మెంట్
మాట్లాడుకునే వాళ్ళు.
బీడిఎల్ భారత్ డైనమిక్స్ లిమిటెడ్, దాంట్లో నేను క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్గా చేసేవాడిని. మెకానికల్ డిప్లొమా చేసిన. దాంట్లో మాకు పృథ్వీ మిజైల్ అని మన అబ్దుల్ కలాం గారు డెవలప్ చేశాడు. అది డిఆర్డిఓ చైర్మన్గా ఉన్నప్పుడు పృథ్వీ మిజైల్ ఆయన డెవలప్ చేస్తే అది ప్రొడక్షన్ మాకు ఇచ్చాడు బీడిఎల్కి. దాంట్లో నేను క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్గా చేశాను. థర్టీ త్రీ ఇయర్స్ చేశాను నేను. అప్పుడే నాటకాలు ఎక్కువ వేసేవాళ్ళు. నాటకం బ్యాచ్ ఉండేది, పెద్ద బ్యాచ్ మాకు పదిహేను మంది. నాటకాలు తయారు చేయటం, పరిషత్తులకి వెళ్ళటం, పోటీలకు వెళ్ళటం. ఆ నాటకాల్లో నాకు దాదాపుగా ఒక రెండు వందల అవార్డ్స్ వచ్చినాయి అన్న.
మొత్తం ఎన్ని సినిమాలు చేసిన ఇప్పటికి?
సినిమాలు వంద చేసేప్పుడు నేను.
అంటే రిటైర్డ్ అయినాక రిటైర్డ్ డ్యూటీ చేస్తున్నా.
రిటైర్డ్ అయిన తర్వాతే.
అంతే, రిటైర్డ్ ముందు మాత్రం ఏమీ లేదు.
అచ్చా, రిటైర్ అయిందా? దాంట్లో మేము మధ్యలో వెళ్ళిపోలేదు.
నేను మధ్యలో విఆర్ఎస్ తీసుకున్నా రెండు వేల ఐదులో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న. అప్పటికే నా పిల్లలు సెటిల్డ్, ఇద్దరు అమ్మాయిలు, బాబు, ముగ్గురు ఇంజనీర్ చేసాం. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ముగ్గురు ఇంజనీర్లే కాబట్టి వాళ్ళందరూ సెటిల్డ్, వెల్ సెటిల్డ్. వాళ్ళు ఇంజనీర్ ఫ్యామిలీ, ఆరు ఇంజనీర్లే కాబట్టి వాళ్ళు పెళ్ళి ముగ్గురు పెళ్లి చేసిన తర్వాత నాకు ఇంకేం చేయాలా, ఇంకా ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంది.
ఇంజనీర్ల ఫ్యామిలీ.
ఈ మనకి నా ఈ కళ మీద ఇంట్రెస్ట్ కాబట్టి బయటికి వెళ్ళి సీరియల్స్ సినిమాలు ట్రై చేద్దాంలే, సరదాగా టైం పాస్ అవుద్దని బయటకు వచ్చేసా. విఆర్ఎస్ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొచ్చేసిన.
టూ థౌసండ్ ఫైవ్లో
వచ్చా. వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫైవ్ అన్నా అప్పటికి
ఎన్ని సర్వీస్ ఉంది ఇంకా? ఇంకెన్ని నెలలు సర్వీస్?
ఐదేళ్ళు ఉండే అప్పుడు.
ఐదేళ్ళు సర్వీస్ ఉంది, ఐదేళ్ళు సర్వీస్ ఉంది. ఆ తర్వాత నాకు మామూలుగా సీరియల్స్లో వేషాలు పడినాయి కొన్ని సీరియల్స్. రెండు వేల పదిలో విజయేంద్ర ప్రసాద్ గారు పిలిపించి రాజ్యంలో మంచి వేషం ఇవ్వటం, దానికేమో ఆరు నంది అవార్డులు రావటం, దాంతోపాటు నాకు కూడా నంది అవార్డు రావటం. అప్పటికే నాకు డ్రామాలో వచ్చింది, అలసాని పెద్దంలో నంది అవార్డు ఇచ్చారు నాకు బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా. ఆ తర్వాత పుట్టిన పట్టు మనం చేసింది, దానికి కూడా నంది అవార్డు ఇచ్చారు. అంటే మూడు రంగాల్లో నంది అవార్డు వచ్చింది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.